ఆషాఢ నవరాత్రులను గుప్త నవరాత్రులుగా, వారాహి నవరాత్రులుగా వర్ణించింది శాక్తేయ సంప్రదాయం. అమ్మవారికి సంబంధించినటువంటి విశేషాలు గనక చూస్తే ఆమె వివిధ రూపాలను మనం గమనించవచ్చు. అయితే ఒక్కొక్క రూపం ఒక్కొక్క ప్రయోజనం గురించి వివరిస్తూ ఆ దేవి అనుగ్రహం కలగాలి అంటే కొన్ని కొన్ని ప్రత్యేకమైనటువంటి సమయాలలో కనుక అమ్మవారిని ఆరాధిస్తే ఆ దేవి కృప త్వరగా లభిస్తుంది అని చెప్పి చెప్పారు. అందులో ఆషాఢ మాసంలో చేసేటువంటి నవరాత్రులు గుప్త నవరాత్రులు అని అన్నారు. అంటే రహస్యమైనటువంటి నవరాత్రులు. ఈ నవరాత్రులు ఎవరైతే చేస్తారో ఆ దేవతను పూజించేటువంటి వాళ్ళు, ఆ దేవి సాధకులకు మాత్రమే చాలా రహస్యంగా తెలిసినటువంటి నవరాత్రులుగా కనిపిస్తూ ఉన్నది. ఇంతకీ ఎవరు ఆ దేవి అంటే వారాహీదేవి అమ్మవారు. అయితే అమ్మవారికి సంబంధించినటువంటి వివిధ రూపాలను కూడా మనం ఈ నవరాత్రుల్లో పూజించుకోవచ్చు. ప్రత్యేకించి వారాహిని ఎవరైతే ఈ సమయంలో ఆరాధిస్తారో త్వరగా వరప్రదాయిని అయినటువంటి వారాహిదేవి వరములను కురిపిస్తుంది. తొందరగా శీఘ్ర వరప్రదాయినిగా అనుగ్రహిస్తుంది ఈ సమయంలో వారాహిదేవిని గనక ఆరాధిస్తే, పూజిస్తే. అసలు వారాహి అంటే ఎవరు? వారాహి అనగానే అందరికీ గుర్తొచ్చేటువంటి రూపం ఏమిటి అంటే వరాహముఖం కలిగినటువంటి దేవత, స్త్రీమూర్తిగా అమ్మవారు కనిపిస్తుంది. వరాహస్వామి అయితే పురుష రూపంలో ఉన్నటువంటి వరాహముఖం కలిగినటువంటి దేవునిగా వరాహస్వామిని మనం చెప్పుకుంటాం. వారాహి అంటే వరాహముఖం కలిగినటువంటి స్త్రీ స్వరూపంగా వారాహి గురించి చెప్తాం. అసలు ఎప్పుడు ఈ వారాహిదేవి ఆవిర్భవించింది అంటే అమ్మవారికి సంబంధించినటువంటి ఎన్నో అద్భుతమైనటువంటి విశేషాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. కొందరు దేవతలు ఎలా ఉంటారంటే చాలా తక్కువ మంది ఆ దేవతకు సంబంధించినటువంటి సాధన చేయటం వల్ల ఆ దేవి యొక్క మహత్వం చాలా మందికి తెలియదు. ఎందుకంటే ఈ భూమిని మనకి నీళ్ళలో నుండి పైకి తీసుకొచ్చినటువంటి వాళ్ళు ఎవరు అంటే శ్వేత వరాహస్వామి అని చెప్పి చెప్పుకుంటాం. ఆ ఆది వరాహస్వామి యొక్క శక్తి స్వరూపమే వారాహిదేవి. ఆది వారాహి అనేటువంటి రూపంతో అమ్మవారు ఉన్నట్లుగా మనకి వారాహిదేవికి సంబంధించినటువంటి విశేషాల్లో కనిపిస్తున్నది. అంటే ప్రప్రథమమైనటువంటి వారాహి స్వరూపం ఆది వారాహి. ఈమె మాతృకా దేవతలలో మహాదేవతగా భావించారు. సప్తమాతృకలుగా మనకి కొందరు దేవతలను చాలా విశిష్టంగా చూపిస్తూ ఉంటారు, చెబుతూ ఉంటారు అమ్మవారి రూపాలలో. అంటే ఏడు ప్రధానమైనటువంటి మాతృకల స్వరూపం. మాత అంటే తల్లి. ఈ ఏడుగురు తల్లులను ఎవరైతే పూజిస్తారో, స్మరిస్తారో వాళ్లకు ఆ దేవుడి కటాక్షం చాలా త్వరగా లభిస్తుంది. కొంతమంది అష్టమాతృకలుగా కూడా చెప్పారు. ఆ మాతృకా దేవతలలో మనకి వారాహిదేవి కనిపిస్తూ ఉన్నది ఐదవ రూపంగా.
బ్రాహ్మి, కౌమారి, మాహేశ్వరి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండ స్వరూపాలుగా ఆ ఏడుగురు మాతృకలు మనకి ఉన్నారు. ముఖ్యంగా ఈ మాతృకా స్వరూపాలని పూజిస్తే ఏమొస్తుంది అంటే, విడివిడిగా వీరు ఎన్ని ప్రయోజనాలు ఇచ్చినా, వివిధమైనటువంటి కామ్య సిద్ధులను కలిగించినా కూడా ప్రత్యేకమైనటువంటిది ఏమిటి అంటే చిన్న పిల్లలలో ఉన్నటువంటి దోషాలను, రోగాలను తొలగిస్తారు, బాల అరిష్ట దోషాలను పోగొడతారు. కుమారస్వామిని ఈ మాతృకా దేవతలే చక్కగా పాలిచ్చి పెంచినట్లుగా మనకి స్వామికి సంబంధించినటువంటి విశేషాల్లో కనిపిస్తున్నది. అయితే ముఖ్యంగా వారాహిదేవి గురించి కనుక మనం చూస్తే ఆది వారాహిగా అమ్మవారు ఆవిర్భవించినటువంటి విశేషం మనం చెప్పుకున్నాం. మాతృకా స్వరూపిణిగా, జగత్తుకు తల్లిగా అమ్మ ఆవిర్భవించింది. నారాయణి యొక్క రూపాలలో మనకి వారాహి రూపం ఒక రూపంగా కనిపిస్తున్నది. అట్లనే వరాహస్వామి వచ్చి హిరణ్యాక్షుని సంహరించాడు. ఆ హిరణ్యాక్షుడు వారాహి ఉపాసకుడు అయితే వారాహిదేవి ఇచ్చినటువంటి వరం వల్ల ఆ వారాహిదేవి వరాహస్వామిగా వచ్చి ఈ హిరణ్యాక్షుని సంహరించినట్టుగా ఆయనకు సంబంధించినటువంటి కథల్లో మనకి కనిపిస్తూ ఉన్నది. అయితే ఈ వారాహిదేవి అమ్మవారి గురించి గనక చూస్తే సామాన్యంగా శాక్తేయ సంప్రదాయంలో అమ్మవారిని ఆరాధించేటువంటి వాళ్ళకి, ప్రత్యేకంగా లలితాదేవిని పూజించేటువంటి వాళ్ళకి వారాహిదేవి గురించినటువంటి విశేషాలు మనకు కనిపిస్తాయి. ఎలా కనిపిస్తాయి? లలితా సహస్రనామాల్లోనే అమ్మవారికి సంబంధించినటువంటి రెండు నామాలు మనకున్నాయి. కిరిచక్ర రథారూఢ దండనాథ పురస్కృత విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత అని చెప్పి చక్కగా అమ్మవారికి సంబంధించినటువంటి విశేషాలు మనకి కనిపిస్తున్నాయి. ఎవరు ఈ వారాహిదేవి, ఇక్కడ ఎలా అవతరించింది అంటే ఇక్కడ లలితా సహస్రనామాలలో గనక చూస్తే ఆ విశేషాలు కనిపిస్తున్నాయి మనకి. అమ్మవారికి సంబంధించినటువంటి చరిత్ర కనుక చూస్తే బ్రహ్మాండ పురాణంలో లలితాదేవికి సంబంధించినటువంటి చరిత్రలో కనుక చూస్తే అమ్మవారి యొక్క శరీరంలోని వివిధ భాగాలలో నుండి ఆమెలో నుండి శక్తి సేన అనేటువంటి మహిళా సైన్యం ఆవిర్భవించింది. అందులో అమ్మవారి బుద్ధిలో నుండి ఆమె మంత్రిని అయినటువంటి మాతంగి వస్తే ఆమె అహంకారంలో నుండి, ఆమె క్రోధంలో నుండి ఈ వారాహిదేవి ఆవిర్భవించింది. సర్వ సైన్యాధ్యక్షురాలుగా, సై సైన్యానికి అధీశ్వరిగా అమ్మవారు వారాహిదేవిని నియమించింది. ఆ దేవి శక్తి అనన్య సామాన్యమైనటువంటి శక్తిగా మనకి కనిపిస్తూ ఉన్నది. వారాహిదేవికి సంబంధించినటువంటి కథలు మనం ఇలా గనక చూస్తూ ఉంటే మరొక కథలో అమ్మవారికి పార్వతీదేవి, నారాయణి, ఆమె రూపాలు ప్రతి దేవతలోనూ పురుష దేవతలో కూడా అమ్మవారి శక్తే నిక్షిప్తమై ఉన్నట్లుగా అంధకాసురుడు అనేటువంటి రాక్షసుడు అమ్మవారిని ఇబ్బంది పెట్టడానికి వస్తే శివుడు కూడా ఆమెను ఆ రాక్షసుడి బారి నుండి కాపాడకపోతే కాపాడలేకపోతే అప్పుడు అమ్మ వివిధ మూర్తులలో ఉన్నటువంటి తన శక్తులన్నిటినీ కూడా పిలిచింది. అప్పుడు వరాహస్వామి శక్తిలో నుండి ఆ వారాహి వచ్చింది అని మనకు కనిపిస్తూ ఉన్నది. అంటే అత్యంత శక్తి స్వరూపమైనటువంటి దేవత, నారాయణి శక్తి అయినటువంటి ఆ వారాహి అమ్మవారికి సంబంధించినటువంటి రూపాల్లో అత్యంత విశిష్టమైనటువంటి రూపంగా మనకి కనిపిస్తూ ఉన్నది. అమ్మవారిని పూజిస్తే ఏమొస్తుంది? మామూలుగా మనకి ఒక దేవతను చూడంగానే అబ్బా ఈ దేవత పూజిస్తే, ఈ దేవతను మనం ఉపాసిస్తే అమ్మవారు ఏమిస్తుంది మనకి, ఎలాంటి కోరికలు తీరుస్తుంది? అన్నిటికంటే ముందు అసలు మనం పూజిస్తే తొందరగా ఈ అమ్మవారు అనుగ్రహిస్తుందా, తొందరగా అనుగ్రహించేటువంటి అమ్మ రూపం ఏది అనేటువంటి ఆలోచన ప్రతి ఒక్కళ్ళకి వస్తుంది. పోనీ ఈ దేవతను ఆరాధిస్తే మాత్రం తొందరగా మనకి అనుగ్రహం కలగాలంటే ఎలా పూజించాలి, ఎలా ఆరాధించాలి అనేటువంటి ఆలోచన ప్రతి ఒక్కళ్ళకి వస్తుంది. ముఖ్యంగా వారాహి దేవికి సంబంధించి గనక చూస్తే లలితాదేవిని గనక పూజించేటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా వారాహిని ఒక్కసారి స్మరిస్తే చాలు అమ్మవారు అనుగ్రహిస్తుంది. మన భక్తులలో ఒకళ్ళ ఇంట్లో వా మనం లలితాదేవికి సంబంధించినటువంటి ఒక హోమాన్ని చేయటం అనేటువంటిది జరిగింది. లలితాదేవికి సంబంధించినటువంటి హోమం చేస్తూ ఉంటే ఆ హోమకుండంలోకి వారాహి వచ్చి నుంచుంది. వారాహి సంచారం ఉన్నట్టుగా తెలుస్తోంది. ఏమిటి కారణం అంటే ఎవరైతే ఆ లలితాదేవిని పూజిస్తారో ఆమె సైన్యంలో ఉన్నటువంటి ఆమె పరివార దేవత అయినటువంటి వారాహిదేవి అక్కడ చాలా తొందరగా సంచరిస్తూ ఉంటుందిట. కాబట్టి వారాహి లలితాదేవిని పూజించేటువంటి వాళ్ళు వారాహి నామాన్ని కూడా స్మరించి కాస్త కుంకుమ అక్షతలో కనుక వేస్తే పూజ చేసేటప్పుడు తొందరగా వారాహి అనుగ్రహం వస్తుంది. ఎలా అయితే సైన్యాధ్యక్షురాలుగా ఉండి లలితాదేవికి అమ్మవారు రక్షణ కల్పించిందో ఆ దేవి మనకు కూడా రక్షణగా నిలిచి అనుగ్రహిస్తుంది. ప్రధానంగా వారాహి అమ్మవారి అనుగ్రహం ఎటువంటి ఫలితాలను ఇస్తుంది అంటే దేవతలు ఏది కోరుకుంటే అదల్లా ఇస్తారు, అదల్లా అనుగ్రహిస్తారు. అయితే వాళ్ళకు కూడా కొన్ని ప్రత్యేకమైనటువంటి లక్షణాలు, వాళ్ళు ఎందుకోసం ఆవిర్భవించారు, ఆవిర్భవించినప్పుడు ఎటువంటి ఫలితాలను ఇచ్చారు మనకి మొదటిసారిగా వచ్చినప్పుడు అనేటువంటి విషయాలను కనుక మనం గమనిస్తే ఆ దేవికి సంబంధించినటువంటి ఉపాసనా ఫలితాలు కూడా మనకి ఆ దేవి రూపాలలో రూపభేదాలలో చూస్తే మనకి తెలిసిపోతుంది. ప్రధానంగా వరాహస్వామి భూదేవిని ఉద్ధరించటానికి ఆయన అవతరించాడు. ఆయన శక్తి అయినటువంటి వారాహి కూడా అంతే. భూమికి సంబంధించినటువంటి ఎటువంటి పనులైనా సరే, అంటే చాలా రోజులుగా ఇల్లు కట్టుకుందాం అనుకుంటున్నామండి, ఇల్లు కొనుక్కుందాం అనుకుంటున్నాం, ఏదో ఒక ఆటంకం వస్తోంది. ఎలా ఆటంకాలు పోవాలంటే మా స్థలాన్ని ఎవరో ఆక్రమించేశారండి, పోవటం లేదు, ఎలా ప్రయత్నించినా లౌకిక మార్గాల్లో ఎన్నో ప్రయత్నం చేశాము కానీ మా స్థలం మాకు వశం అవ్వట్లేదు, ఏం చేయాలి? ఇలా లౌకికంగా ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కోర్టులో మా స్థలానికి సంబంధించినటువంటి వ్యవహారం నడుస్తున్నదండి, ఎన్నేళ్లైనా సరే తీర్పు రావట్లేదు, ఏం చేయాలి? ఇట్లాంటి వాళ్ళందరికీ కూడాను వారాహి దేవి ఆరాధన ఉపాసన చాలా మంచి ఫలితాలు ఇస్తుంది. ఏదన్నా ఒక స్థలం దానికి సంబంధించినటువంటి ఇబ్బంది ఉంటే, ఇల్లు కట్టుకోవటం ప్రారంభమైంది అయినా మనకు సరైనటువంటి దొరకట్లేదంటే వారాహిదేవిని పూజించి అక్షింతలు కాస్త తీసుకెళ్లి ఆ స్థలంలో చల్లండి. అసలు వారాహిదేవిని పూజించి మన ఇంట్లో నలుమూలలా కూడా అక్షింతలు కనుక చల్లితే ఆ భూమిలో నుండి మంచి శక్తిని వారాహిదేవి ఆకర్షించి శుభమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. ఎటువంటి వాస్తు దోషాలనైనా సరే పోగొడుతుంది వారాహిదేవి. కాబట్టి చక్కగా ఆ వారాహిని పూజించేటువంటి అక్షింతలు ఇబ్బందులు ఉన్నటువంటి స్థలాల్లో కానీ ఇళ్లల్లో కానీ చక్కగా చల్లుకోవచ్చు. అలాగే పంటలు బాగా పండిస్తుంది వారాహిదేవి. అసలు ఆషాఢంలో వారాహిదేవిని ఎందుకు పూజించుకోవాలి మనం? పూజిస్తే ఏంటి? గుప్త నవరాత్రులు ఆషాఢ మాసంలో మనం పూజించడం వల్ల, వారాహిని ఉపాసించడం వల్ల ఎట్లాంటి ఫలితాలు వస్తాయి అంటే, ఏరువాక పూర్ణిమకు మనం నాట్లు వేస్తాం జ్యేష్ఠ మాసంలో. ఇప్పుడు వర్షాలు పడేటువంటి సమయం, ఎక్కువగా వర్షాలు పడితే మనకు నష్టం కలుగుతుంది. అలాగని వర్షాలు అసలు పడకపోతే కరువు కాటకాలు వస్తాయి. కనుక మంచి వర్షాలు, మన పంటలు పండ పండటానికి కావాల్సినటువంటి వర్షాలు కురిసి చక్కటి పంటలు మనకి రావాలి. తద్వారా ఎవరికీ కూడా అన్నానికి లోటు లేకుండా ఉండాలి అంటే ఈ సమయంలో ఆషాఢ మాస సమయంలో వారాహిని అర్చించాలి. ఆమెను అర్చిస్తే పంటలు బాగా పండటం మాత్రమే కాదు, ఎవరు అర్చిస్తారో దేవిని వాళ్ళకి అన్నం అనేటువంటిది లోటు లేకుండా చేస్తుంది అమ్మవారు. అందుకని చాలామంది ఇక్కడ పంటలు సరి బాగా పండటం కోసం మన శ్వేతవారాహి శక్తిపీఠంలో కొలువైనటువంటి అమ్మవారికి సంబంధించినటువంటి పూజ చేయించుకొని ఆ అక్షింతలు తీసుకెళ్లి పొలాల్లో చల్లుతూ మంచి ఫలితాలను పొందుతున్నారు. చాలా సంతోషం వేస్తుంది అమ్మవారి అనుగ్రహాన్ని కనుక చూస్తే. ఆరోగ్యాన్ని ఇస్తుంది వారాహిదేవి. వజ్రవారాహిగా అమ్మవారి కనుక పూజిస్తే ఆ వజ్ర శక్తితోటి దీర్ఘాయువునివ్వటం మాత్రమే కాకుండా శరీరానికి మంచి బలాన్ని ఇస్తుంది. చాలా మంది చెప్తారు, చాలా నీరసంగా ఉంటుంది, ఏమిటో అర్థం కావటం లేదు, ఏం చేయాలి నీరసం పోవాలంటే, ఏ వ్యాధులు ఉండటం లేదు, బద్ధకంగా ఉంటుంది, నీరసంగా ఉంటుంది అంటే ఆ వజ్రశక్తినిచ్చేటువంటి వారాహి రూపాన్ని కనుక పూజిస్తే అమ్మవారు అనుగ్రహిస్తుంది. అంతేకాదు, ఇంకా ప్రధానమైనటువంటిది ఏమిటి అంటే మృత్యుదోషాలని అమ్మవారు తొలగిస్తుంది. ఆ అమ్మవారికి సంబంధించినటువంటి ధూమ్రవారాహి మంత్రం కనుక చూస్తే అమ్మవారు మృత్యువుని ఎట్లా వెళ్ళగొడుతుంది అనేటువంటి అద్భుతమైనటువంటి విశేషం మనకి కనిపిస్తుంది. అలాగే చాలామందికి భూత భవిష్యత్ వర్తమానాలు తెలుసుకోవాలి, ఏం మాకేం జరుగుతుంది, లేదంటే ఎదుటి వాళ్ళకి ఏం జరుగుతుంది, ఎప్పుడేం జరుగుతుంది అని తెలుసుకోవాలనేటువంటి కోరిక ఉంటుంది. స్వప్నవారాహిగా అమ్మవారిని పూజిస్తే వాళ్ళకి కోరిక సిద్ధించే అవకాశం మనకి కనిపిస్తుంది. ఇంకా కాళ్ళతో కలిగినటువంటి స్వప్నవారాహి సాధన చేసి అమ్మవారి మంత్రాన్ని సిద్ధి పొందాలనేటువంటి కోరికతో, ఓపికతో, నేర్పుతో కనుక సాధన చేస్తే ఈ దేవి భూత భవిష్యత్ వర్తమానాలు చెప్పటం మాత్రమే కాకుండా మనం ఎవరి కలలో అయినా సరే వాళ్ళ ఇష్టదైవ రూపంలో వెళ్ళి చెప్పమంటే వాళ్ళకి ఆ పని చెప్తుంది, వాళ్ళు మనకి వశులై ఆ పని చేయటం అనేటువంటి జరుగుతుంది. సరే, ఇవన్నీ మంత్ర విశేషాలు.
ఏ ఏ కోరికలు ఉన్నటువంటి వాళ్ళు ఆయా కోరికలతోటి అమ్మవారిని ఆరాధించవచ్చు. అందుకు సంబంధించినటువంటి స్తోత్రాలు మనకున్నాయి, శ్లోకాలు మనకున్నాయి. మంత్రాల సంగతి చెప్పాల్సిన పనే లేదు. వారాహి తంత్రంలో అద్భుతమైనటువంటి మంత్రాలు చాలా ఉన్నాయి. సరే, మంత్రాలు చేయాలంటే ఎన్నో పురస్చరణలు చేయాలి. స్తోత్రాలు చదువుకోవాలంటే కూడా కాస్త సంస్కృతం చదవగలిగేటువంటి, కాస్త కొద్దిగా అన్నా కాస్త నోరు తిరిగేటట్టుగా సంస్కృతం తెలిసేటువంటి శక్తి కనుక ఉంటే తొందరగా చదువుకోవచ్చు. ఇవేవి కాదు, మాకు తొందరగా అమ్మవారి అనుగ్రహం కావాలి, దానికి ఏదైనా మార్గం ఉన్నదా అంటే హయగ్రీవుడు చెప్పాడు ఆ మార్గాన్ని అగస్త్య మహర్షికి. ఏమిటి ఆ మార్గం అంటే, అమ్మవారికి సంబంధించి కొన్ని నామాలున్నాయి, ఆ నామాలు చేస్తే చాలు అమ్మవారు అనుగ్రహిస్తుంది అన్నారు. నామాలంటే ఎన్ని నామాలు? అష్టోత్తర శతనామాల అంటే నూట ఎనిమిది నామాల, లేదంటే సహస్రం వెయ్యి నామాల? అమ్మో, నూట ఎనిమిది చదవాలన్నా వెయ్యి చదవాలన్నా చాలా సమయం పడుతుంది, అసలు అవి మేము చదవగలుగుతామా అని అనుకోవచ్చు. కాదు కాదు, వారాహిదేవి కోసం ఆమె అనుగ్రహం కోసం అంత కష్టపడాల్సిన పనేమి లేదు. పన్నెండు నామాలు, ద్వాదశ నామావళి ఉన్నది అమ్మవారికి సంబంధించి. అవి చదివితే చాలు అమ్మవారి అనుగ్రహం వస్తుంది. చదవాలా? చదవని కూడా చదవక్కర్లేదు, వింటే చాలు. మన మనస్సుతో, చెవులతో వినాలనుకోకండి, చెవులతో ఈ చెవులో విని ఆ చెవులో వదిలేయటం కాదు, చెవుల ద్వారా మన మనస్సుతో విని ఆ పన్నెండు నామాలను మన మనస్సుకు ఎక్కించుకుంటే చాలు, వారాహిదేవి అనుగ్రహం చాలా త్వరగా వస్తుందిట. ఏమిటి ఆ పన్నెండు నామాలు అంటే, హయగ్రీవ మహర్షి అగస్త్యుడితో చెప్తున్నాడు, శృణు ద్వాదశ నామాని తస్యా దేవ్యాః ఘటోద్భవ ఏషా మాకర్ణ నామాత్రాత్ ప్రసన్నాసా భవిష్యతి. ఓ ఘటోద్భవ, ఓ కుంభసంభవ అగస్త్య మహర్షి, ఈ పన్నెండు నామాలున్నాయ్యా వారాహిదేవికి సంబంధించింది. ఈ పన్నెండు నామాలు వింటే చాలు, ఎవరైనా సరే అమ్మవారికి సంబంధించినటువంటి పన్నెండు నామాలు గనక ఆలకిస్తే శ్రద్ధతో ఆ వారాహిదేవి అనుగ్రహం కలుగుతుంది, అమ్మవారు ప్రసన్నమవుతుంది అని చెప్పారు. పన్నెండు నామాలు అంటున్నారు, అవి ఏమన్నా చాలా కష్టంగా ఉంటాయా అంటే మీరే వినండి, ఆ నామాలు ఎంత అద్భుతంగా ఉంటాయో, ఎంత సులువుగా ఉంటాయో, అమ్మవారు ఎంత భక్త సులభురాలో ఈ నామాలు వింటే తెలుస్తుంది మనకి. అంటే ఈ నామాల ద్వారా అమ్మవారిని పిలిస్తే పలుకుతుందిట. ఏమిటి ఆ పన్నెండు నామాలు అంటే, మొదటి నామం పంచమి, అంటే సప్తమాతృకలలో ఐదవ దేవిగా అమ్మవారిని చెప్పారు. ఆ ఐదవ రూపమైనటువంటి దేవిని పంచమి అని అన్నారు. అట్లాగే రెండవ నామం దండనాథ. దండనాథ సైన్యాధ్యక్షురాలైనటువంటి ఆ దేవి లలితాదేవి సైన్యాధ్యక్షురాలు.
దండము అంటే సైన్యానికి అధిపతి అని చెప్పుకోవచ్చు. అట్లాగే కర్ర చేతిలో కలిగినటువంటి దేవిగా మనం చెప్పుకోవచ్చు. దుష్టులను శిక్షించేటువంటి దేవి, మన శత్రువులను శిక్షించేటువంటి దేవిగా ఆ దండనాథగా అమ్మవారిని చెప్పారు. అలాగే మూడవ నామం సంకేత. అమ్మవారి చిహ్నంట. దేనికి చిహ్నం అంటే శక్తికి చిహ్నము అమ్మవారు. ఆ దేవిని ఉపాసిస్తే శక్తి స్వరూపిణిగా అమ్మవారు అనుగ్రహిస్తుంది. నాలుగవ నామం సమయేశ్వరి. ఈ కాలానికి అధీశ్వరి అమ్మవారు, నారాయణి అయినటువంటి ఆ కాళి స్వరూపం అమ్మవారు కనుక అమ్మవారిని సమయేశ్వరి అని అన్నారు. అలాగే మరొక నామం సమయ సంకేత. సమయానికి చిహ్నం కాలస్వరూపిణి అయినటువంటి కాళియే ఈ దేవి, అందుకనే అమ్మవారిని సమయ సంకేత అని అన్నారు. ఆరవ నామం వారాహి. వరాహ శక్తి స్వరూపమైనటువంటి దేవిగా, వారాహిగా, వరాహ ముఖం కలిగినటువంటి స్త్రీ స్వరూపిణిగా అమ్మవారిని ఈ నామంలో చెప్పారు. ఏడవ నామం పోత్రిణి అని చెప్పి చెప్పారు. అంటే వరాహ శక్తి కలిగినటువంటి దేవి, మరొక నామాంతరం అమ్మవారికి సంబంధించినటువంటి వరాహ శక్తిని కీర్తిస్తూ ఉన్నటువంటి నామం పోత్రిణి. అలాగే వార్తాళి, అమ్మవారు భూత భవిష్యత్ వర్తమాన వార్తలన్నింటినీ చెప్పేటువంటి విద్య ఇందాక చెప్పుకున్నాం. వాటన్నిటినీ కూడా త్రికాల వార్తలను కూడా తెలియజేసేటువంటి దేవి గనక అమ్మవారిని వార్తాళి అని అన్నారు. అలాగే తొమ్మిదవ నామం మహాసేన. అమ్మవారికి మహత్తరమైనటువంటి సైన్యం కలిగినటువంటి దేవిగా, యుద్ధ స్వరూపిణిగా అమ్మవారిని మనకి భండాసురుడు లలితాదేవికి సంబంధించినటువంటి యుద్ధ రంగంలో అమ్మవారి యొక్క పరాక్రమాన్ని సూచించేటువంటి నామంగా మహాసేన అనేటువంటి నామం మనకి కనిపిస్తూ ఉన్నది. అలాగే పదవ నామం ఆజ్ఞాచక్రేశ్వరి. అమ్మవారు ఆజ్ఞాచక్రానికి అధీశ్వరట. ఎవరైతే ఈ నామంతో అమ్మవారిని గనక పూజిస్తారో ఆ ఆజ్ఞా చక్రాన్ని అమ్మవారు త్వరగా తెరుచుకునేటట్లుగా చేస్తుంది. ఆ ఫాల నేత్రం ఉండేటువంటి చోట ఫాల భాగంలో ప్రకాశించేటువంటి ఆజ్ఞా చక్రాన్ని తెరిచి తెరిపించి తద్వారా దివ్య జ్ఞానాన్ని వికసించేటట్టుగా చేస్తుంది జ్ఞానస్వరూపిణి అయినటువంటి వారాహిదేవి. పదకొండవ నామం శివ. అంటే సర్వ శుభములను కలిగించేటువంటి దేవిగా అమ్మవారి గురించి చెప్పారు. ఆమెను పూజిస్తే, ఎక్కడ పూజిస్తే అక్కడలా శుభములను అనుగ్రహిస్తుంది అమ్మవారు. పన్నెండవ నామం అరిఘ్ని. అంటే శత్రువులను సంహరించేటువంటి దేవి. ఎవరైతే వారాహిదేవిని ఉపాసిస్తారో, ఈ పన్నెండు నామాలు గనక చదువుతారో, ముఖ్యంగా ఈ అరిఘ్ని అనేటువంటి నామం చూ చూస్తారో చేస్తారో వాళ్ళ శత్రువులను అమ్మవారు శిక్షిస్తుంది. శత్రుత్వాన్ని సంహరించమని ఆ దేవిని ప్రార్థిస్తే అమ్మవారు శత్రుబాధ లేకుండా అనుగ్రహిస్తుంది. ఈ పన్నెండు నామాలు చదువుతూ అమ్మవారి దగ్గర కాస్త కుంకుమ వేయండి, ఎర్రటి అక్షింతలు వేయండి చాలు. ఆ దేవి అనుగ్రహించి త్వరగా కోరికలను తీర్చటం మాత్రమే కాకుండా వజ్ర పంజరం లాంటివిట ఈ పన్నెండు నామాలు. మనం గనక లలితోపాఖ్యానం గనక చూస్తే అమ్మవారి గురించి చెప్తారు. ఎవరైతే ఈ పన్నెండు నామాలు కనుక చదువుతారో వాళ్ళ చుట్టూ కూడా ఒక వజ్ర పంజరం అనేటువంటిది, అంటే కంటికి కనిపించినటువంటి ఒక శక్తి పంజరం, రక్షణ కవచంగా అమ్మవారు ఏర్పాటు చేస్తుంది. కాబట్టి మిగిలిన రోజుల్లో కూడా చదవటం శ్రేయస్కరం. కనీసం ఈ వారాహి నవరాత్రులలో అన్న ఈ పన్నెండు నామాలు చదివితే అమ్మవారి అనుగ్రహం చాలా త్వరగా లభిస్తుంది. ఈ పన్నెండు నామాలకు సంబంధించినటువంటి వివరాలు కూడా ఈ వీడియో కిందనే మన వాళ్ళు ఇవ్వటం అనేటువంటిది కూడా జరుగుతుంది. కాబట్టి అవి చూస్తూ చదవండి. ఈ పన్నెండు నామాలతో దేవిని స్తుతించండి. ఈ వారాహి నవరాత్రులు ఇక్కడ తిరుపతిలో శక్తిపీఠంలో భక్తుల కోసం, వాళ్ళని అనుగ్రహించటం కోసం వెలసినటువంటి శ్వేత వారాహి అద్భుతమైనటువంటి లీలలు చూపిస్తున్నది అమ్మవారు. చాలా పరమాద్భుతమైనటువంటి దివ్య సుందర రూపంతో ప్రకాశించేటువంటి ఆ శ్వేతమూర్తిని దర్శనం చేసుకుంటే చాలు, సర్వ పాపములు కూడా ప్రక్షాళన చేస్తుంది అమ్మవారు, సంకల్ప సిద్ధిని అనుగ్రహిస్తుంది. ఎన్నో ఎన్నో అద్భుతమైనటువంటి మహత్తర విశేషాలు ఇక్కడ అమ్మవారిని చూస్తున్న వాళ్ళు, పూజిస్తున్న వాళ్ళు, దర్శించుకుంటున్నటువంటి వాళ్ళు పొందుతున్నారు. అమ్మవారిని దర్శించుకున్నటువంటి వాళ్ళకి ఎంతమందికో స్వప్నంలో అమ్మవారు శ్వేతమూర్తిగా దర్శనాన్ని అనుగ్రహించింది. అట్లాగే ఆ దివ్య శక్తి స్వరూపిణి అయినటువంటి దేవి ఇక్కడ పూజిస్తున్నటువంటి సమయాల్లో ఎన్నో మహిమాన్వితమైనటువంటి విశేషాలను ప్రకటించింది. అటువంటి దేవికి ఈ తొమ్మిది రోజుల పాటు, తొమ్మిది రాత్రుల పాటు ప్రతిరోజు కూడా రాత్రి సమయంలో నవరాత్రి పూజ అనేటువంటిది జరుగుతూ ఉన్నది. ఆ దేవిని దర్శించండి. ఆ దేవికి సంబంధించినటువంటి కనీసం ఈ పన్నెండు నామాలైనా వినటానికి, చదవటానికి ప్రయత్నం చేయండి. అమ్మవారి అనుగ్రహం ప్రతి ఒక్కరినందు కూడా ప్రసరిస్తుంది. స్వస్తి, శుభమస్తు.